Udupi style rasam చూపిస్తాను. ఎంత యమ్మీగా ఉంటుందంటే ఏం అవసరం లేదు, జస్ట్ వేడివేడిగా అది పక్కన వడియాలు ఉంటే ఆహా. అందులో బకెట్తో సర్వ్ చేసుకోండి, బకెట్తో చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది.
యమ్మీ.
Welcome to versatile Sunitha. First masala prepare చేసుకుందాము. ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఐదు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపట అనే వరకు వేయించుకోండి. ఇక వేగినాయి అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని కలిపి దీన్ని అంతటిని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పొడిగా అయినప్పుడు అప్పుడు వాటర్ పోసుకొని పేస్ట్ లాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు సాస్ పాన్ పెట్టుకొని దాంట్లో రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, మూడు నుండి నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు వేసి వేగనివ్వండి. ఇది వేగిన తర్వాత
చిన్న మూడు టమాటాలు
వేసి ఒకసారి కలిపి సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని ఒక్కసారి మళ్ళీ ఇంకోసారి కలిపి కొద్దిగంత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఎప్పుడైనా టమాటో తొందరగా ఉడకాలంటే కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. టమాటో మగ్గిందో లేదో చూద్దాము. చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా మెత్తగా మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్న పులుసును కూడా దీంట్లో వేసేసుకొని ఇప్పుడు కప్పుడు ఉడికించుకున్న కందిపప్పుని వేసేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసుకొని అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా అది కూడా వేసేసుకొని వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనకు పప్పుచారు లాగా ఉండకూడదు, ఇది రసం లాగే ఉండాలి పల్చగా. ఇప్పుడు దీంట్లోకి చివరిగా కొత్తిమీర, ఒక టీ స్పూను బెల్లము. బెల్లము ఖచ్చితంగా వేసుకోవాలి. బెల్లం వేస్తే తీయగా అయిపోద్దేమో అనుకుంటారు చాలామంది, లేదు అవన్నిటిని ఫ్లేవర్స్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ మారుతుంది కానీ అసలు ఏమ ఏమాత్రం స్వీట్నెస్ రాదు. ఖచ్చితంగా వేసుకోండి. ఫైనల్గా అంతా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అవసరమైతే వేసుకొని ఇంకా మరగనివ్వండి. అంతే, చక్కగా ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగిందండి. ఇంకా ఆఫ్ చేసుకోవడమే. రసాన్ని ఇలా జారుగా ఎక్కువ వేసేసుకొని పక్కన అప్పడాలతో తింటే ఉంటుంది, ఆహా అనాల్సిందే.
అబ్బా చాలా వేడిగా ఉంది, స్పూన్తో తిందాము, చాలా వేడిగా ఉంది, పట్టుకోలేను. యమ్మీ యమ్మీ అంటే యమ్మీ.
ఆహా, నా పని కానిచ్చేస్తామన్నాను. నచ్చిందా మీకు వీడియో? అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.